హాయ్ హలో Soggallu, అందరూ ఎలా ఉన్నారు? నేను Mee Soggallu. Mee Soggallu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడేంటి ట్రావెల్ బస్ చూపిస్తున్నాడు, మళ్ళీ వీడు ఎక్కడ ట్రిప్ వేస్తున్నాడు బాబు అని అనుకుంటున్నారు. అవునండి, మేము ఒక ఫేమస్ టెంపుల్కి అయితే స్టార్ట్ అయితే అయ్యాం. సండే నైట్ స్టార్ట్ అయ్యి నైట్ అంతా ట్రావెల్ చేసి మండే మార్నింగ్ అరుణాచలం అయితే రీచ్ అయ్యాం. అరుణాచలంలో మంగళవారం దర్శనం చాలా బాగుంటుందంటే అది స్కిప్ చేసి ఆ రోజు అరుణాచలం నుంచి వన్ ఫార్టీ కిలోమీటర్స్ ట్రావెల్ చేసి ఈ టెంపుల్కి అయితే వచ్చాం. ఇది చోళులు నిర్మించిన ఎంతో పురాతనమైన దేవాలయం అన్నమాట. ఇదే నటరాజస్వామి దేవాలయం. తమిళనాడు చిదంబరం అనే ఊర్లో ఉంటుంది. పరమేశ్వరుడే ఇక్కడ నటరాజస్వామిగా వెలిశాడు. చిదంబరం టెంపుల్ అనేటప్పటికి చిదంబర రహస్యం అని ఒకటి గుర్తొస్తుంది జనాలకి, అదేంటో కాదు. చిదంబర రహస్యం అంటే చోళులు ఎత్తు నుంచి పల్లానికి ఎప్పుడైనా నీరు వెళ్తూ ఉంటుంది కదా, చోళులు ఏం చేశారంటే పల్లం నుంచి ఎత్తుకి నీరు వెళ్ళే సిస్టమ్ అయితే కనుగొన్నారు. అదే చిదంబర రహస్యం. ఈ టెంపుల్ని చూస్తే మీకు ఒక మూవీ గుర్తు రావాలి, అదేంటంటే దశావతారం మూవీ అనమాట. దశావతారం మూవీని ఇక్కడే షూట్ చేశారు. చూసారా పైన డిజైన్ ఎంత అందంగా చెక్కారో. జరిగిపోయిన హిస్టరీని పెయింటింగ్ రూపంలో పైన వేశారనమాట. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. ఇక్కడ నుంచి మనం లోపలికి అయితే ఎంటర్ అవుదాం. ఇది ఎంతో పురాతనమైన దేవాలయం అని చెప్పుకోవడానికి ఈ శిలలే కారణం. చూడండి ఎంత అందంగా చెక్కారో స్తంభాలని, చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. చాలా లోపల పీస్ఫుల్గా ఉంది. చూడండి ఇక్కడ ఒక చక్కని కోనేరు అయితే ఉంది, చాలా బాగుంది. ఇది దర్శనం కంప్లీట్ చేసుకుని పక్కన అమ్మవారి టెంపుల్ ఉందంటే అక్కడ మళ్ళీ అక్కడికి వెళ్ళాం. లోపలికి ఫోన్లో అయితే అలౌ చేయట్లేదు, ఫోన్లు తీసుకురావద్దు అంటున్నారు. అందుకని లోపల వీడియో షూట్ చేయడం అయితే కుదరలేదు. ఇక్కడ దర్శనం చేసుకుని అరుణాచలం అయితే వెళ్ళిపోయాం. అరుణాచలంలో నైట్ నైట్ అంతా స్టే చేసి మంగళవారం ఎర్లీ మార్నింగ్ లేచి ఇక్కడ గిరి ప్రదక్షిణకి అయితే వచ్చాం. ఇక్కడ శివునికి నమస్కారం చేసుకుని జ్యోతి వెలిగించి గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ అయితే చేసాం. గిరి ప్రదక్షిణలో భాగంగా మనకి ఎనిమిది లింగాలు ఉంటాయని అందరికీ తెలుసు. ఇదే ఆ ఎనిమిది లింగాలు ఉన్న మ్యాప్. ఏ లింగం నుంచి ఎంత దూరం ఉంటుందని ఇందులో ఉంటుంది. గిరి ప్రదక్షిణలో మొట్టమొదటి లింగం ఇంద్రలింగం అనమాట. దేవతలకు అధిపతి అయిన ఇంద్రుడు దీన్ని ప్రతిష్ఠించాడు. ఈ లింగాన్ని పూజించడం వలన మనకి అజ్ఞానం అయితే తొలగిపోతుంది. పదండి వెళ్ళి లింగాన్ని ఈ లింగాన్ని దర్శనం చేసుకుందాం. మేము అగ్నిలింగాన్ని అయితే మిస్ అయ్యాం, కొంచెం లోపలికి ఉండడం. నెక్స్ట్ మూడో లింగం ఇదే యమలింగం. ఈ లింగం దక్షిణ దిక్కున ఉంటుందన్నమాట. ఈ లింగాన్ని యముడు ప్రతిష్ఠించాడు. ఈ లింగాన్ని పూజించడం వల్ల ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే సరి అవుతాయి. ఇది చాలా విశిష్టమైన లింగం. నెక్స్ట్ ఇదే నైరుతి లింగం అనమాట. కావ్యకంఠ గణపతి ముని ఇక్కడ కూర్చుని తపస్సు చేశారు, అందుకే లింగానికి ఎంతో ప్రాముఖ్యత అయితే ఉంది. నెక్స్ట్ ఇదే సూర్యలింగం. ఈ లింగాన్ని సూర్యుడు ప్రతిష్ఠించాడు అనమాట. రాక్షసులతో పీడింపబడి సూర్యుడు తన కాంతిని కోల్పోయి బ్రహ్మ ఉపదేశం మేరకు అరుణగిరిని ప్రదక్షిణ చేసి మళ్ళీ తన కాంతిని పొంది రాక్షసుని సంహరించి మళ్ళీ తమ తేజస్సుని మళ్ళీ తిరిగి పొందాడు అనమాట. అందుకే ఇది సూర్యుడు ప్రతిష్ఠించాడు.
నెక్స్ట్ ఇదే వరుణలింగం అనమాట. ఈ లింగం అరుణాచలం పడమర దిక్కున ఉంటుంది. ఈ లింగాన్ని వరుణదేవుడు ప్రతిష్ఠించాడు. ఈ లింగాన్ని పూజించడం వల్ల పాపాలు తొలగిపోతాయి. నెక్స్ట్ ఇదే వాయులింగం అనమాట. ఈ ప్రపంచంలో జీవకోటి బ్రతకడానికి అవసరమైనది వాయువు, గాలి. ఈ లింగాన్ని వాయుదేవుడు ప్రతీకకు మూలం అనమాట. ఓం నమో వాయుదేవాయ నమః. ఇదే చంద్రలింగం అనమాట. దక్షుని శాపం వల్ల చంద్రుడు తన కాంతిని కోల్పోయి శివుని ఆదేశంతో అరుణగిరిని చేరి మళ్ళీ తన తమ కాంతిని తిరిగి పొందాడు అనమాట. తిరిగి పొంది లోకానికి చల్లదనాన్ని అయితే అందించాడు. ఇదే చంద్రలింగం. ఇదే కుబేరలింగం అనమాట. సంపదకు అధిపతి అయిన కుబేరునికి ప్రతీక ఈ లింగం. ఈ లింగాన్ని పూజించడం వల్ల సంపద అభివృద్ధి చెంది జీవన విధానం మెరుగుపడుతుందని నమ్ముతారు అనమాట. లాస్ట్ చిట్ట చివరి లింగం ఈశాన్య లింగం. ఇదే చివరి లింగం అనమాట. దీన్ని పూజించడం వల్ల డిప్రెషన్లో ఉన్న వాళ్ళు మనశ్శాంతిని పొందుతారు, మోక్షం వస్తుందని నమ్ముతారు అందరూ. గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకుని టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాం దర్శనం చేసుకోవడానికి. గిరి ప్రదక్షిణ చేస్తున్నంతసేపు చాలా ఆనందంగా ఉంది, కానీ లాస్ట్కి చాలా కాలు నొప్పులు అయితే వచ్చినాయి. ఇక్కడ కోనేరు ఉంది. ఈ రెండు గుళ్ళలో ఏంటంటే కోనేరు విషయంలో నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను అనమాట, శుభ్రంగా లేదని. అదొకటే మైనస్, మిగతా అంతా చాలా బాగుంది. ఇది గుడి నమూనా అనమాట. ఎంత బాగా చేశారో చూడండి. మనం ఇక్కడి నుంచి లోపలికి గుళ్ళోకి అయితే ఎంటర్ అవుతున్నాం. ఇదే ఈయన నందీశ్వరుడు. దర్శనంకి అయితే స్టార్ట్ అయ్యాం లోపలికి. లోపలికి వెళ్ళాలి. చూడండి గుడి ఎంత అద్భుతంగా ఉందో లోపల. సేమ్ చిదంబరం టెంపుల్ ఇది ఇంచుమించు కొంచెం ఒకేలా ఉంది. చాలా అయితే చాలా బాగుంది అనమాట. ఇక్కడ చాలా నాకు చాలా బాగా అనిపించింది. అరుణాచలం ఎందుకు వస్తారో ఇప్పుడు నాకు బాగా అర్థమైంది. దర్శనం కంప్లీట్ చేసుకుని బయటకు అయితే వచ్చాం. ఇక్కడ ఏదో టెంపుల్ ఉందని చెప్పి వెళ్తున్నాం. ఇక్కడ విఘ్నేశ్వర టెంపుల్. ఇక్కడ మళ్ళీ దర్శనం చేసుకుని అయిపోయింది. ప్రసాదం అయితే తీసుకుని స్టార్ట్ అయితే అయిపోయాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి మా Mee Soggallu ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గంట సింబల్ నాకు వినపడేట్టు గట్టిగా అయితే కొట్టండి. మరి ఉంటాను మరి.